హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే చీరలు కట్టుకుంటూ రాకోకుండా ఉంటుంది చూడండి వాళ్ళకండి. నాకు వచ్చిన పద్ధతిలో నేను చూపిస్తాను అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకు నా చెవును బోల్డని కేసులు చెవిలో పడినాయి కనుక ఈ వీడియో చేయాలని చేస్తున్నాను అనమాట. ఒకటి కాదు రెండు కాదు అబ్బా బోల్డని కేసులు అనమాట. చీరలు కట్టుకుంటాం రాక మొగుళ్ళతో తిట్టులు తిని తుమ్ములు తిని నానా యాతనలు పడిపోతున్నారు నా చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళ కోసం అనేసి ఈ వీడియో చూపించాలనేసి చూపిస్తున్నానండి. నాకు వచ్చిన పద్ధతిలో నేను అయితే కట్టి చూపిస్తాను, నేర్చుకోండి, ఏం భయపడని అవసరంలా. కట్టి తేలికపాటి చీరలు తీసుకోండి. ఒక 4-5 సార్లు అలాగ లొంగ అలా కట్టుకుంటా ఉన్నారనుకో మీకే అలవాటు అయిపోద్ది చీరలు. అలాగ మెల్లమెల్లగా ఎక్కడన్నా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే కూడా ఇక అలాగ అలవాటు చేసుకుంటారమ్మా అక్క చెల్లెళ్ళారా. అయితే నాకు వచ్చిన పద్ధతిలో నేను చూపిస్తున్నాను, చూసుకోండి. ఇదేమో కట్టు చెంగు కదా ఫ్రెండ్స్, ఇందా ఇది కట్టు చెంగు. దీన్ని ఫస్ట్ ఇలా దోపేయండి, ఇలా దోపేయండి. మనకు వచ్చినట్టు కట్టుకుంటాం అంతే, అలా కడతా ఉంటుంటే వచ్చేస్తుంది. ఇదిగో ఇలా దోపేసారా, ఇలా బొంగరాలు, ఇదిగో ఇలా బొంగరంలా తిరగండి. ఎందుకంటే నాకు చాలా కేసులు అంటే చాలా కేసులు ఫ్రెండ్స్, ఎంతమందో అసలు నా ఫ్రెండ్స్ అవనివ్వండి, చాలామంది చీరలు కట్టుకుంటాం రాక నానా యాతనలు పడిపోతున్నారు పాపం. నేను లక్ అనమాట, చిన్నప్పుడే చీరలు చుట్టేసుకునేవాళ్ళం మేము. ఏం చుట్టుకునేవాళ్ళమి, మా అమ్మ చీరలు చుట్టుకుని చీరలు చుట్టుకుని అట్లా అట్లాగా నా అమ్మకు వచ్చినట్టుగా నేర్చుకున్నా. ఇదిగోండి చూడండి, ఇటు దోపాం బొంగరంలా తిరిగేసామా. ఇదిగోండి దీన్ని కూడా కొంచెం ఇలా చెక్కుకోండి, జారిపోకుండా చూసుకోండి. ఏం చదవ. ఇదిగో ఇది పౌట్ చెంగు, ఇలా కుచ్చిళ్ళు ఇలా పెట్టుకోండి ఇలాగ. మీకు 4 కావాలంటే 4, 3 కావాలంటే 3, 5 కావాలంటే 5 అనమాట. ఉందా, నేనైతే 4 వేసుకుందాం అనుకుంటున్నా, 4 చూపిస్తున్నాను నేను. మీకు ఎన్ని కావాలంటే అన్ని, 3 కావాలంటే 3, 4 కావాలంటే 4. ఇదిగో 1 2 3 4. ఇదిగోండి 1 2 3 4. ఇలా తీసుకొని ఏంటంటే మొగుళ్ళకి ఏముంటుంది, ఒక రోజున మా ఆవిడ చక్కగా అందంగా చీర కట్టుకుని మల్లెపూలు చుట్టుకుని వాలు జడ వేసుకొని, ఒకసారి ఎక్కడికి వెళ్ళిపోయావా చీర ఇట్రా, ఇదిగో ఇట్లా కట్టి ఇదిగో ఇలాగ వేసుకోండి. ఇక్కడ ఒక పిన్ ఎట్టేసుకోండి.
ఇక్కడ ఒక పిన్ను, అంటే మీకు చూపించటానికనే అనమాట. ఇక్కడ ఒక పిన్ను పెట్టండి. దాని తర్వాత ఇది చక్కగా సైడ్ చేసేసుకోండి. సరి చేసుకున్న తర్వాత ఇంకా ఇవి కుర్చీలు. నాకు నేను ఎడం చేత్తో పోతాను అనమాట. లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా ఇలా కుర్చీలు పోసేసుకుంటాం. ఇగో ముందల తేలికపాటి చీరలు దీన్ని ఇలాగే ఇది ఉంటుంది కదా, దీన్ని ఇట్లా లాక్కొని ఇట్లా కావాలనుకుంటే మీకు ఈ స్లేట్ లాగా ఇది కావాలా, ఇలా బాగా పట్టగా కనపడాలనుకుంటే ఇలా లాక్కొని ఇక్కడ ఒక పిన్ను కూడా దోపేసుకోవచ్చు. ఇదేంటంటే నేను ప్యాంట్ మీద చూపిస్తున్నాను కనుక మీకు అదే ఓకేనా, ఇట్లా అనమాట. ఇట్లా చేసి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, కావాలనుకుంటే మీకు సారీ పిన్నులు ఉంటే ఆ సారీ పిన్స్ అయినా సరే పెట్టేసుకోండి. లోపలికి ఇలాగా పిన్ను గుచ్చేసుకోండి. మన లంగా ఉంటుంది కదా పెట్టికోటు, ఇలా పిన్ను గుచ్చేసుకోండి. ఇలా కుచ్చులు ఇలా లోపలికి దోపేసుకోండి. కళ్ళు మూసుకోండి మగోళ్ళు. ఇది చూసారా ఇట్లా అన్నమాట. ఈ వెనకది కూడా సెట్ చేసేస్తాను మీకు చూపిస్తా. మరి నేను డ్రెస్ మీద కదా చూపిస్తున్నాను మీకు. చూసారా ఎట్లా ఉంది?
ఇంతే ఫ్రెండ్స్, చీరలు కట్టుకొని 1-2 సార్లు మనము చీరలు కట్టడం ట్రై చేసినామంటే కనుక వచ్చేస్తుంది. మీరేం భయపడని అవసరం లేదు ఫ్రెండ్స్. అక్కలో చెల్లెళ్ళారా, చక్కగా చీరలు కట్టుకుంటాం, 1-2 సార్లు ప్రాక్టీస్ చేసేసారంటే వచ్చేస్తుంది. అందంగా కట్టేసుకోవచ్చు, అందంగా రెడీ అయిపోవచ్చు అనమాట. నాకు వచ్చినట్టుగా నేనైతే చూపించాను అనమాట. ఏమైనా తప్పులుంటే నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మరునా ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Bye friends, love you.